హాయ్ అండి, welcome back to our channel Kalashas kitchen. నేను మీ షాహిన్. ఈరోజు వీడియోలో పచ్చ పెసలతో వడల్ని షేర్ చేస్తున్నాను. సింపుల్గా చాలా త్వరగా అయిపోతుంది. నాన్ వెజ్లోకి అంటే చికెన్ లేదా మటన్లోకి చాలా మంచి కాంబినేషన్ అండి. చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. నేను 1 కప్ పచ్చ పెసల్ని ఒక బౌల్లో వేసేసుకొని వాష్ చేసుకుంటున్నాను. 1కి 2 సార్లు వాష్ చేసుకోండి. ఇలా వాష్ చేసేసుకొని మనం నానపెట్టుకోవాలండి. ఇవి నానడానికి 5 నుంచి 6 గంటలు ఈజీగా పడుతుందన్నమాట. మార్నింగ్ టైం అయితే 6కే నానపెట్టేసుకుంటే మనం లంచ్ టైం కల్లా vadalu ప్రిపేర్ చేసుకోవచ్చు. అదే నైట్ టైంకి అయితే ఆఫ్టర్నూన్ నానపెట్టేసుకుంటే నైట్కి వడల్లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. నేను నాన్ వెజ్లోకి ప్రిపేర్ చేస్తున్నాను, మటన్లోకి కాంబినేషన్గా. ఇప్పుడు నానిపోయాయి బాగా. ఒకసారి మనం పప్పుని ఇలా మెత్తగా మెదిపితే మెదిగిపోతుందండి, అంత బాగా నానిపోయాయి అన్నమాట. చూడండి, ఇలా మెదిపితే పప్పు అన్నది మెదిగిపోవాలి. ఇలా నానిపోయాయి కదా. ఇప్పుడు వాటర్ నుంచి సపరేట్ చేసేసుకోవాలి. మనం అలసంద vadalu, ఇలా పెసర vadalu, శనగపప్పు vadalu ఇలా వేటినైనా నాన్ వెజ్లోకి టేస్ట్ చేయొచ్చండి. అలసంద vadalu అయితే ప్రాసెస్ ఎక్కువ, కానీ ఇవైతే ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను శుభ్రంగా కడిగి నానబెట్టిన ఈ పెసల్ని మిక్సర్ జార్లోకి యాడ్ చేస్తున్నాను. మనం పెసరపప్పుని వేసేటప్పుడే కొద్ది కొద్దిగా వాటర్ ఇందులో పడుతుంది కాబట్టి మళ్ళీ సపరేట్గా వాటర్ని యాడ్ చేయక్కర్లేదు. ఇలా అన్నింటినీ మిక్సర్ జార్లోకి వేసేసుకొని మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇది ఎంత మెత్తగా రుబ్బుకున్నా కానీ మనకి vadalu క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పెసల పేస్ట్ని నేను ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇది మనం గ్రైండ్ చేసేటప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి అని, ఆనియన్స్ అని వీటిని వేటిని యాడ్ చేసి గ్రైండ్ చేయకూడదండి. ప్లెయిన్గానే గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక 1 టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్, 3 పచ్చిమిర్చీలను ఇందులోకి వేసేసుకోవాలి. వీటిని వేసుకున్నాక కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ తురిమిన అల్లం కానీ యాడ్ చేసుకోవచ్చు. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కాబట్టి యాడ్ చేసి మొత్తం మిక్స్ చేసుకుంటున్నాను. మీరు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పుదీనా కానీ లేదా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకుని కూడా యాడ్ చేసుకోవచ్చు. మనకి ఇందులోకి ఏవి కాంబినేషన్గా బాగుంటాయి అనుకుంటే వాటిని యాడ్ చేసుకోవచ్చండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మనం వడల్ని ఒక కవర్ మీద కానీ లేదా ఒక క్లాత్ మీద కానీ తట్టుకోవచ్చు. కానీ నాకు చేత్తోనే తట్టి వడల్ని ప్రిపేర్ చేసుకోవడం అలవాటు.
నేను డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లోకి యాడ్ చేసేసుకున్నాను. ఎవ్రీ టైం నేను యూస్ చేసే ఆయిల్ పల్లి నూనె అండి, గ్రౌండ్నట్ ఆయిల్ అంటారు కదా, అదే యూస్ చేస్తాను. అదే టేస్టీ, అందుకే నేను రెగ్యులర్గా అదే వాడతాను. ఇలా వడని ఇలా చేత్తోనే తట్టేసుకొని డీప్ ఫ్రైలోకి యాడ్ చేసేసుకుంటున్నానండి ఆయిల్లోకి. ఇలా అన్నింటినీ మనకు నచ్చిన సైజులో మీరు కావాలంటే హోల్ పెట్టుకోవచ్చు, లేదంటే అలానే కూడా యాడ్ చేయొచ్చు. చిన్నవైనా సరే పెద్ద సైజులో అయినా సరే మీకు ఎలా నచ్చితే అలా యాడ్ చేసుకోండి, అలా ఫ్రై చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. రెండు వైపులా ఈవెన్గా ఈ వడల్ని రోస్ట్ అయ్యే విధంగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో ఈ వడల్ని ప్రిపేర్ చేసుకోండి. చాలా బాగా లోపలి వరకు కాలుతాయన్నమాట. ఇలా బాగా కలర్ వచ్చి వేగిన తర్వాత వేరొక పళ్ళెంలోకి తీసేసుకోండి. ఇలానే మిగిలిన ప్రాసెస్ కూడా చేసుకోవాలండి. నేను వీటిని మటన్లోకి కాంబినేషన్గా ప్రిపేర్ చేశాను. మటనే కాదు చికెన్లోకైనా చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి. టేస్ట్ కాంబినేషన్ చాలా బాగుంటాయి. వేడి వేడిగా తింటే ఇంకాస్త ఎక్కువ టేస్టీగా ఉంటాయన్నమాట. నేను ఫస్ట్ టైం వేసిన వడల్ని పక్కకు తీసేసుకున్నాను. రెండవసారి కూడా సేమ్ ప్రాసెస్ మనం రిపీట్ చేసుకోవాలి. మనం ఫస్ట్ సారి వేసుకున్న vadalu తీసేసిన తర్వాత ఆయిల్ని మళ్ళీ కాస్త వేడి అవనిచ్చి మళ్ళీ వేసుకొని అవి వేగిపోయాక మళ్ళీ తీసుకోవాలండి. ప్రతిసారి ఇలానే చేసుకోవాలి, అప్పుడు vadalu బాగా వేగుతాయన్నమాట. చూడండి, పైన క్రిస్పీగా లోపల కాస్త మెత్తగా ఉన్న ఈ పెసర vadalu రెడీ అయిపోయాయి. పచ్చ పెసలతో కూడా vadalu టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చని నేను మీతో షేర్ చేసుకున్నాను. మన ఛానల్లో చాలా రకాల వీడియోస్ ఉన్నాయండి, వాటిని కూడా చూసేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు చూసిన వీడియోస్లో ఏ వీడియో నచ్చినా కానీ ఒక కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి. అలానే ఫస్ట్ టైం మీరు ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ప్రిపేర్ చేసిన ఈ vadalu మటన్ కాంబినేషన్ కండి, తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఒపీనియన్ని తెలియచేయండి. Thank you for watching.